అయిపోయినా ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతూనే ఉన్నారు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన తన అధికారాన్ని అడ్డువేసి హత్య చేయించిన వాళ్ళు వీళ్ళు అని సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలు చెప్పి అక్యూజ్డ్ వీళ్ళు అని చెప్తున్న అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి కంచె వేసి అధికారాన్ని అడ్డు వేసి ఈ రోజు కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు హత్య చేసిన వాళ్ళను సిబిఐ వీళ్ళు అక్యూజ్డ్ అని చెప్తున్నా ప్రతి విషయంలోనూ వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలను వీళ్ళు కాపాడటం ఒక ఎత్తైతే, ఈరోజు మళ్ళీ హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అక్యూజ్డ్ అని చూపిస్తున్న ఆ అవినాష్ రెడ్డికే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారంటే ఇది అహంకారం కాకపోతే ఇక ఏమనాలి? ఇది హత్య రాజకీయాలను ప్రోత్సహించడం కాకపోతే దీన్ని ఏమనాలి? హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని సిబిఐ అదే పనిగా ఆధారాలతో అక్యూజ్డ్ అని నిందితులు అని చేర్చిన వాళ్ళకే మళ్ళీ టికెట్ ఇస్తే అంటే హంతకులే, హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ అధికారంలోకి రావాలి, అధికారం వాడుకొని మళ్ళీ వాళ్ళు జైలుకు వెళ్ళకూడదు, ఇలాంటి హత్య చేసిన వాళ్ళు మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టే కదా. అందుకే ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కడప ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసింది అంటే ఎందుకు చేసింది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను కాపాడుతాను అని చెప్పిన వాడు, నేను జగన్మోహన్ రెడ్డిని రాజశేఖర రెడ్డి గారి వారసుని అని చెప్పుకున్నవాడు, ఇచ్చిన ప్రతి మాట తప్పాడు, వాగ్దానం చేసిన ప్రతి మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి వాగ్దానాన్ని తుంగలో తొక్కాడు, ప్రత్యేక హోదాను రాజధానాన్ని తాకట్టు పెట్టాడు. ఇవన్నీ సరిపోవన్నట్టు హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య చేసిన వాళ్ళనే ఈరోజు మళ్ళీ ఎంపీ టికెట్లు ఇచ్చి వాళ్ళనే గెలిపించాలనుకుంటున్నాడు. ఇది న్యాయమేనా అని అడుగుతున్నా. సొంత చిన్నాన్న రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి అలాగా అన్ని విషయాలలో అండగా నిలబడ్డాడు. ఏ అవసరం వచ్చినా వివేకానంద రెడ్డి పలికాడు. ఒక్క రాజశేఖర రెడ్డి గారికే కాదన్నా, ఈ స్థలంలో ఈ కడప జిల్లాలో ఏ ఊరు నుంచి వచ్చినా ఎవరొచ్చినా అయ్యా నాకు ప్రాబ్లం ఉంది, నాకు సమస్య ఉంది అంటే వివేకానంద రెడ్డి గారు ఆయన బండిలోనే వాళ్ళను కూర్చోబెట్టుకుని ఆఫీసర్ వరకు తీసుకువెళ్లి ఆఫీసర్ తో మాట్లాడి వాళ్ళ సమస్య అక్కడికక్కడ పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి. అంత మంచి మనిషిని అవినాష్ రెడ్డి ఆయన కుటుంబం పొట్టను పెట్టుకుంటే ఈ రోజు వరకు వాళ్ళు బయట తిరుగుతుంటే మరి రాజశేఖర రెడ్డి బిడ్డగా నాకు కడుపు మండదా?
ఆలోచన చేయండి. కాపాడటం ఒక ఎత్తు అయితే మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇచ్చారు, మళ్ళీ వాళ్ళనే గెలిపించాలట, మళ్ళీ వాళ్ళు చట్టసభలకు వెళ్ళాలట, వాళ్ళ అధికారాన్ని వాడుకొని మళ్ళీ వాళ్ళు బయట యథేచ్ఛగా తిరగాలట. ఇది జరగకూడదనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. అన్నా, అమ్మా, అక్క, మీరే నిర్ణేతలు. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న వైపు ఉన్నారు. మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ మిమ్మల్ని మీరు మీరు గెలిపించి మీకు సేవ చేయాలనుకుంటున్నారో, లేకపోతే ఒక హంతకుణ్ణి గెలిపించి మీకు సేవ చేస్తాడు అని మీరు అనుకుంటున్నారో నిర్ణేతలు మీరే. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. వివేకానంద రెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపించండి. నేను మాటిస్తున్నాను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, మీకు మాటిస్తున్నాను. మీరు ఎంపీగా నన్ను గెలిపించండి, మీ బిడ్డనైతా. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. మీ బాధ్యతను నా మీద వేసుకుంటా, మీ బంధువునైతా. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతా. మీరు ఏ అవసరం ఉంది అని ఏ అవసరం ఉంది అని నా దగ్గరికి వచ్చినా మీకు సంపూర్ణ సహాయం చేస్తా. మీరు గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు ఆశీర్వదించండి. మళ్ళీ ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు